హలో అండి, అందరు బాగున్నారా? ఈరోజు ఈ చిన్న వీడియోలో పొద్దున్నుండి రాత్రి వరకు నేను ఏమేమి వండానో చూసేయండి. పొద్దున్న టిఫిన్లోకి దోశలు వేసానండి. రాత్రి పిండి రుబ్బుకుని పెట్టుకున్నాను కదా. ఈ దోశలు అయితే చాలా రోజుల తర్వాత వేస్తున్నానండి. మా పిల్లలకి దోశలు చాలా ఇష్టం. ఇంట్లో దోశల పిండి ఉంటే మా పిల్లలైతే అన్నం తినరండి, ఈ దోశలతోనే ఉంటారు. వీటికి కాంబినేషన్గా ఉల్లిపాయ వెల్లుల్లిపాయ పచ్చడి చేశానండి. ఈ పచ్చడిని ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు పొట్టు వలిసేసి దాంట్లో కొద్దిగా సాల్ట్ కారం వేసుకుని పచ్చిగానే మిక్సీ పట్టుకుని దానిపైన పోపు వేసుకుని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత మా పిల్లల లంచ్ బాక్సుల్లోకి ఉల్లికారంతో పాలకూర ఫ్రై చేశాను. వారంలో ఒక రెండు మూడు సార్లు మాకు ఆకుకూరలు అయితే వండుతానండి. హెల్త్కి చాలా మంచిది కదా. ఇంకా పిల్లలకి లంచ్ బాక్సులు పెట్టేసిన తర్వాత మా కోసం టమాటా రసము అలాగే ఆలుగడ్డ ఫ్రై చేశాను. ఈ ఆలుగడ్డ ఫ్రై టేస్ట్ చాలా బాగుంటుందండి. మసాలా ఫ్లేవర్తో చేశాను. రసము ఆలుగడ్డ ఫ్రై కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి ఈ కాంబినేషన్ ఇష్టమో కామెంట్లో కామెంట్ చేయండి. ఇంకా పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుండి వచ్చే టైంకి రోజు ఏదో ఒక స్నాక్ అయితే చేస్తానండి. ఈ రోజు అయితే ఎగ్ ఆనియన్ పకోడీ చేశాను. ఇంకా పిల్లలు తినగా ఈ పకోడీ అయితే చాలా మిగిలిపోయినాయి అని వాటితోటే కర్రీ వండితే ఎలా ఉంటుందో అని ట్రై చేశాను. చాలా బాగా వచ్చిందండి. టమాటాలు వేసి పులుసులాగా పెట్టాను. ఇంకా ఈ రాత్రికి మా భోజనంలోకి ఈ పకోడీ పులుసే చేశాను. నేను చేసిన ఈ రెసిపీస్ అన్నీ కూడా సపరేట్ వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంతేనండి, ఈ చిన్న వ్లాగ్ మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.